చెప్పు రెడ్డి.
ఆ జీకే మనుషుల్ని విడిపించుకెళ్ళడానికి బెయిల్ తీసుకొని వచ్చారు సార్. ఎంతసేపు పెట్టారా?
Sir, bail papers.
Bail అడిగే పద్ధతి ఇది. రెడ్డి వదిలేవయ్యా.
సార్.
రండి అయ్యా, రండి. ఏంటి సార్ ఇది?
బెయిల్ ఇవ్వలేదని చెప్పి మా లేడీ కానిస్టేబుల్స్ తో అసభ్యంగా ప్రవర్తించారు.
ఎవరు, మేమా?
ఏంటి సార్ ఇది? బెయిల్ ఇవ్వటానికి వచ్చిన మా వాళ్ళని సెల్లేశారు. ఇదిగో బెయిలు, మా వాళ్ళని వదిలేయండి.
ఓకే రెడ్డి గారు.
Yes sir.
Sir, ఏంటి సార్ ఇది?
బెయిల్ ఇవ్వలేదని చెప్పి మా ఎస్ఐసిఎల్ ని దారుణంగా హింసించారు.
ఎవరు, మేమా?
ఏసీపీ లోపలికి వస్తే ఏదో కేసు పెట్టి లోపలేస్తున్నారు.
బయట బెయిలిస్తాం, బయట నుంచి తీసుకెళ్తాం.
Come on guys, attention! Attack! ఏ బ్రెట్లీ
अरे ये बॉम्ब है रे।
मालूम है रे।
ये पागल हो गया क्या तू?
पागल नहीं रे। ये पिन मेरा को, ये बम तुम्हारा।
ए एसीपी, क्या हो रहा?
బెయిల్ ఇవ్వలేదని మా స్టేషన్ మీద దాడి చేస్తారా?
ఎవరు, మేమా?
హలో, హోమ్ మినిస్టర్ గారు లైన్ లో ఉన్నారు సార్.
లైన్ లో హోమ్ ఉన్నా సీఎం ఉన్నా మ్యాటర్ ఒకటే. లోపల ఉన్న నా కొడుకులకి ఫుడ్ పెట్టేదెవడు, శాలరీ ఇచ్చేదెవడు, వాడి ID card, Aadhaar card, pay slip అన్ని ప్రూఫులతో పావు గంటలో ఇక్కడ ఉంటేనే ఎవడైనా బయటికి వెళ్ళేది. కాదని బెయిల్తో వస్తే పంబ రేగిపోద్దే.
ఒరే, వీడు నన్ను హోమ్ గార్డ్ అనుకుంటున్నాడా, హోమ్ మినిస్టర్ అనుకుంటున్నాడా? జీకే.
రెడ్డి, జీకే ఇంతవరకు స్టేషన్ లో అడుగు పెట్టలేదు కదా?
అవును సార్.
ఇంకో 15 మినిట్స్ లో వాడి స్టేషన్ లో ఉంటాడు.
మనం లోపలికి వెళ్తే తప్ప మన వాళ్ళు బయటికి రారు రాజా. ప్లీజ్ రాజా.
నమస్కారం హోమ్ మినిస్టర్ గారు.
నమస్తే అమ్మా.
ID card, Aadhaar card, payslip అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. వాళ్ళు నా మనుషులే, వదిలే.
ఫస్ట్ టైం స్టేషన్కి వచ్చారు, ఏం తీసుకుంటారు? Coffee, tea?
Coffee టీలు ఎందుకయ్యా, వేడి కదా, ఎండనబడి వచ్చాం. కోకోనట్ వాటర్ చూడు. ఏం జీకే, మీ మర్యాదలు మాకెందుకండి, ముందు మా వాళ్ళని వదిలిపెట్టండి.
వదిలేయండి అయ్యా రెడ్డి.
మేము రాము సార్, మేము బయటకు వస్తాం సార్.
మేము రాము సార్.
సైగ చేస్తారు, వీళ్ళు సెల్యూట్ కొడతారు. మళ్ళీ లోపలికి వచ్చాక డబుల్ కోటింగ్ బాబు.
ఒరే రండిరా నా మొగుళ్ళారా, మళ్ళీ ఈయన గారి మనసు మారిందంటే ఓ పద్యం ఎత్తుకుంటాడు. రాజీకే వెళ్దాం, వీడిని ఇక్కడి నుంచి అరగంటలో ట్రాన్స్ఫర్ చేపిస్తా.
ఏంట్రా మీ అబ్బా కొడుకుల ప్రాబ్లం? నా తమ్ముడు వాడి ఫ్రెండ్స్తో కలిసి ఆ మూగదాన్ని చంపేశాడు. దీన్ని మీరు ప్రూవ్ చెయ్యాలంటే కోర్టులు, సాక్ష్యాలు, తీర్పులు, వాయిదాలు, ఇంత ప్రాసెస్ ఉంది. ఈ గ్యాప్లో నా తమ్ముడిని తీసుకెళ్లి పార్లమెంట్లో కూర్చోపెడతా. పొలిటీషియన్ అంటే ఏంటో తెలుసారా నీకు? పొలిటీషియన్ అంటే ఏంటో తెలుసారా నీకు? పొలిటీషియన్ అంటే కింగ్. ప్రతిరోజు మీలాంటి వందల మంది పోలీసులతో సాల్యూట్ కొట్టించుకుంటాం. పొలిటీషియన్ అంటే లీడర్. మేం చెప్పింది మా వెనకే జనం. పొలిటీషియన్ అంటే మెజిషియన్. మాయా మాయ చేస్తా. చెవిపోగు, వీడెక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడే ఉండాలి. వీణ్ణొక ఆట ఆడుకుంటా. ఏ ఏసీపీ, నీకు 1 వీక్ టైం ఇస్తున్నాను రా. నీకు దమ్ముంటే నా తమ్ముణ్ణి తీసుకొచ్చి సెల్లో వేయరా. 1 వీక్ ట్రై చేయి.
1 వీక్ బాగా ఎక్కువ కదా, 3 డేస్ చాలు.
జీకే, నీ ఎదురుగా నిలబడి మీసం తిప్పే పోలీసోణ్ణి చూడాలన్నావుగా, వచ్చాడు నా కొడుకు. Well done.
Thank you sir.
అక్క, మావయ్య గారి ఆఫీస్ ఇదేనే.
ఏంటి నీలో ఇంత మార్పు?
ఆయనలో వచ్చిందిగా మార్పు.
ఆహా, పద.
ఈ కేసులో మనకున్న ఒకే ఒక ఆధారం ఆ సాఫ్ట్వేర్ అమ్మాయి.
ఇష్యూ జరిగాక అమ్మాయి భయపడి హైదరాబాద్ వదిలి వెళ్ళిపోయింది సార్.
అన్ని పాసిబుల్ యాంగిల్స్ లోనూ ట్రై చేయండి. At any cost we have to trace.
ఒరే, నా లడ్డూలో హైట్కి ఎక్కడ దాకా రావడమే చాలా ఎక్కువ, మళ్ళీ ప్రమోషన్ అంటే కష్టం ఆయన మీటింగ్ లో ఉన్నారమ్మా.
బాబు, డీజీపీ గారు రూమ్ ఎక్కడమ్మా?
మరి ఏసీపీ గారు?
ఆయన కూడా మీటింగ్ లో ఉన్నారమ్మా, కలవడం కుదరదు.
అయినా పర్లేదు బా, దేని దారి దానికి ఉంటుంది.
వెయిటింగ్ నా వల్ల కాదక్క.
ఫోన్.
దూరం దాన్ని సంపాదించలేము. ఎవరికి ప్రమోషన్
హలో, ఆ డీజీపీ మావయ్య గారు ఆఫీస్కి వచ్చాను. ఆ ప్రమోషన్ల గురించి మనం మాట్లాడదాం అనుకున్నాం కదా. ఇప్పుడు ఆ ఇద్దరిలో మనం పద.
మేడం మేడం మేడం, డీజీపీ గారు రూమ్ నేను చూపిస్తాను మేడం, రండి.
మంచి షార్ప్ అయ్యా నువ్వు.
Thanks madam.
లోపల ఫ్యాన్ తిరుగుతుందేంటి?
ఎస్ఐ గారు చెల్లా సొల్లేంటి, లోపల ఫ్యాన్ తిరుగుతుంది, నా లడ్డూలు అది. పదండి మేడం.
పద, నీలో మంచి కమాండ్ ఉందయ్యా.
మళ్ళీ thanks madam. రండి సార్.
నమస్తే అండి.
ఎవరమ్మా మీరు?
మావయ్య అన్నారు,
బిజీ అన్నారు. మా చెల్లి పెళ్లి గురించి ఏసీపీ గారితో మాట్లాడదామని.
అబ్బా, మా చెల్లి పెళ్లి అనేది ఒక సీరియల్, దానికి వీళ్ళు ఆయన ప్రొడ్యూసర్, డైరెక్టర్ కి ప్రొడ్యూసర్ గొడవ అయితే సార్ కంప్లైంట్ ఇచ్చారు. అది ఇది ట్యాగ్ లైన్ చాలా బాగుంటుంది సార్.
ఆహా, సీరియల్ కాదండి, రియలే.
పదండి. తండ్రి కొడుకులు కలవకలవ కలిస్తే ఇప్పుడే పెళ్ళండి చెల్లండి అంటే ఆయన ఏమనుకుంటారు?
ఏంటయ్యా?
కొంచెం గ్యాప్ తీసుకొని ఆయన మూడు చూసి ఈ విషయం చెప్పాలి.
డిస్టర్బ్ చేసుంటే సారీ. నేను చేసుకోబోయేవాడు ఎలా ఉండాలనుకున్నానో ఇప్పుడు నువ్వు అలా ఉన్నావు. కావ్య కేసులో న్యాయం జరగడానికి నువ్వు ఫైట్ చేస్తున్నందుకు ఒక అమ్మాయిగా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఈ కేసులో నీకు ఎలాంటి హెల్ప్ చేయడానికైనా నేను రెడీ. రిపోర్టర్గా కాదు, నీ లైఫ్ పార్ట్నర్గా.
Hello
Hello ACP, good evening. బాబు కొడుకు కలిసి డే నైట్ బాగా కష్టపడుతున్నట్టున్నారు. నీ స్పీడ్కి బ్రేక్ వేసే బ్రేకింగ్ న్యూస్ ఒకటి ఉంది. దగ్గరలో టీవీ ఉంటే ఆన్ చేయి.
కావ్య కేసులో కొత్త మలుపు. తానే హత్య చేసినట్లు లొంగిపోయిన ముగ్గురు యువకులు.
Day 1, shock 1.
Sir, murder జరిగిన ప్లేస్ లో మనకి దొరికిన ఐటమ్స్.
నా తమ్ముణ్ణి నువ్వు సెల్లో వేద్దామనుకుంటే వాడికి నువ్వు సెల్యూట్ చేసే టైం వచ్చింది. అన్నయ్య ఏసీపీ, దగ్గరలో టీవీ ఉంటే ఆన్ చేయి.
అందరూ ఊహించినట్టుగానే ఎంపీ జీకే తమ్ముడు నానికి యూత్ ప్రెసిడెంట్ పదవి కట్టబెట్టారు. నవోదయ పార్టీ యూత్ ప్రెసిడెంట్ గా నాని ఎంపికవడంతో జీకే అనుచరులు, పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు.
On the way to parliament. Day 2, shock number 2.
ఆ శ్రీకాంత్, అన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ కి టచ్ లోకి వెళ్ళండి. ఎలాగైనా సరే అమ్మాయిని మనం ట్రేస్ అవుట్ చేయాలి. Come on quick.
Seenu, మీ వాడంటే 3 రోజుల్లో అరెస్ట్ చేస్తానని చెప్పి కూల్గా స్వీట్ లస్సీ తాగుతున్నాడు.
సార్, ఆ అమ్మాయి లొకేషన్ తిరుపతిలో ట్రేస్ అవుట్ అయింది సార్.
గుడ్. ఆ Kashi with high security immediate గా అమ్మాయిని హైదరాబాద్ షిఫ్ట్ చేయండి.
sir,
గోవిందా గోవిందా. ఆ అమ్మాయి తిరుపతిలో దొరికిందట కదా డీజీపీ గారు. మీ స్టాఫ్ వెళ్లేలోపు మా వాళ్లు దాన్ని ఇండిగో ఫ్లైట్ ఎక్కించి ఇంటికి తీసుకొచ్చేశారు. ఈ కేసులో విట్నెస్ అయిన అమ్మాయిని ఇంకో అరగంటలో నా తమ్ముడికిచ్చి పెళ్లి చేయబోతున్నాను. ఇక అది లైఫ్లో సాక్ష్యం చెప్పదు. అన్నయ్య ఏసీపీ, ఏదో ఒకటి మాట్లాడరా, నీ వాయిస్ వినాలనుంది.
తమ్ముడు జీకే, ఇండిగో ఫ్లైట్. 10 మంది పోరంబోకుల్ని ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కించావు. 1,00,000 బొక్క. ఆ రోజు మర్డర్ జరిగిన టైంలో ఆ అమ్మాయి స్పాట్లోనే లేదు. ఈ కేసుకి ఆ అమ్మాయి ప్రైమరీ విట్నెస్సే గాని మెయిన్ విట్నెస్ కాదు. ఈ కేసుకి మెయిన్ విట్నెస్ నీ తమ్ముడికి డెత్ సెంటెన్స్ అయినా ప్రత్యక్ష సాక్షిని నేను పట్టాను తమ్ముడు.
రే, ఏంట్రా నువ్వు మాట్లాడేది?
నీకు దగ్గరలో టీవీ ఉంటే ఒక్కసారి ఆన్ చేసుకున్నానా?
టీవీ ఆన్ చేయి.
అమ్మాయి ఆన్ చేస్తున్నా.
నేను పుట్టిన జిల్లా అయినా సరే, నువ్వు పుట్టిన జిల్లా అయినా సరే, ఏ జిల్లా అయినా సరే గొల్ల గొల్లగా కొడతా.
సీతయ్య ఎవ్వరి మాట వినడం.
వస్తారా?
న్యూస్ ఛానల్ పెట్టు.
బాబోయ్.
కావ్య కేసులో కొత్త మలుపు. నేరం ఒప్పుకున్న నలుగురు బోగస్ అని తేలిపోయింది. పోలీసులు ఈ కేసులో కీలక సాక్షిని పట్టుకున్నారు. ఆ సాక్షి ఎవరో మీరే చూడండి.
మర్డర్ జరిగిన ప్లేస్ లో మనకు దొరికిన ఐటమ్స్.
కావ్యాన్ని జీకే తమ్ముడు ఆడి ఫ్రెండ్స్ దారుణంగా చంపడం నా కల్లారా చూశాను.